Egg bajji చేస్తున్నానండి. ఎగ్ గుడ్లు ఉడకబెట్టి ఉంచుకున్నానండి. శనగపిండి బజ్జీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకున్నాను. కొంచెం సాల్ట్ వాము వేసుకున్నాను. కొంచెం వేడి ఆయిల్ కూడా వేసి కలుపుకున్నాను. బొండాలు వేసుకుందాం. ఆయిల్ పెట్టుకున్నానండి స్టవ్ మీద. ఎగ్ బజ్జీ వేసుకుందాం. ఆయిల్ పెట్టుకున్నాను, హీట్ ఎక్కుతుంది. గుడ్లు డైరెక్ట్గా స్టవ్ మీద వేసుకుంటే పేలుతాయండి, నూనె పైకి తుల్లిపోద్ది. అందుకని ఇలాగా ఇలా చాకుతోని కొంచెం గంటల్లాగా పెట్టుకోవాలండి. లైన్స్ కట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఎగ్ బొండా వేసుకుందాం. వేగిపోయండి. స్ట్రైనర్లోకి తీసుకుందాం. టిష్యూ పేపర్ వేసుకున్నాను. ఎగ్ బొండా రెడీ అయిపోయిందండి. మూరీలు తీసుకున్నాను, ఒక మూడు కప్పులు మూరి, ఒక టమాటా చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి, కారం, చాట్ మసాలా, ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నీ వేసుకుంటున్నానండి. మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఆమ్చూరు పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. నిమ్మరసం పిండుకున్నానండి, ఒక నిమ్మకాయ రసం వేసుకున్నాను. ఇప్పుడు పల్లీలు ఫ్రై చేసుకున్నానండి. ఒక మూడు స్పూన్లు పల్లీలు వేసుకుంటున్నాను. బాగా కలుపుకుందాం. ఎగ్ కట్ చేసుకుంటున్నానండి. బయట షాపుల్లోని ఇలా ఎగ్ కట్ చేసి బూందీ మిక్సర్ వేస్తారు కదా, మూరి మిక్సర్. ఇదిగోండి, రెడీ అండి egg bonda with muri mixture. మీరు ట్రై చేసి చెప్పండి, కామెంట్ పెట్టండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి. Thank you.